నమస్తే friends, welcome back to wonders of Nandu. ఈరోజు ఈ వీడియోలో పాలకూరతో ఉల్లికారం చేసి చూపిస్తున్నాను. ఇది రైస్ లేకైనా చపాతీలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువగా మనం పాలకూరతో పప్పు, పచ్చడి అలా చేస్తాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలామంది మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారండి. ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ పాలకూర ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కట్ట పాలకూరని తీసుకొని వాటర్లో ఉప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆకుకూర తొందరగా కుక్ అవుతుంది. అలాగే కర్రీ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక 2 స్పూన్స్ శనగపప్పు, 10-12 దాకా నేను ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని తీసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని శనగపప్పు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్ టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండును వేసి వేయించుకోండి. ఒక టమోటా వేసాం కదా, దాని పులుపే సరిపోదు కాబట్టి నేను కాస్త చింతపండు వేసుకున్నానండి. కొద్దిగా చింతపండు వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ టమోటాలను ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. టమోటాల పైన ఉన్న స్కిన్ కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేయలేదండి, కొద్దిగా ఆయిల్ వేసి మాత్రమే వేయించుకుంటున్నాను. చూడండి, టమోటాల పైన ఉన్న స్కిన్ అంతా మెత్తబడింది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కొన్ని ఎక్కువగానే వేసుకోండి, ఈ కర్రీలో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న పాలకూరను వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఆకుకూర ఎక్కువగా ఉన్నట్లుంది కదా, ఇది ఉడికితే కొంచెమే అవుతుంది. అప్పుడు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒకసారి దీని అంతటిని బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్, టమోటాలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. దీన్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఈ ఆకుకూర చూడండి బాగా ఉడికిపోయింది. ఈ ఆకుకూరలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. మనం వాటర్ ఏమీ సపరేట్గా పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవడం వల్ల మసాలా అంతా బాగా ఉడికి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ మాత్రమే అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Palakura Ullikaram రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends.